ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వార ఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం kanya రాశి వారికి శని 6వ ఇంట్లో ఉంచడం వల్ల మీ కెరీర్లో అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు అన్ని అడ్డంకుల్ని నిర్మూలించగలరు మరియు విజయ మార్గంపై దృష్టి పెట్టగలరు. అలాగే మీ విజయాన్ని చూసిన తర్వాత మీ శత్రువులు మీ స్నేహితులు అవుతారు. మీ పనితీరు మెరుగుపడుతుంది. సంబంధాల పరంగా మీరు అదృష్టవంతులు అవుతారు. యువతులకి ప్రేమ ప్రతిపాదనలు రావచ్చు. పిల్లల సమస్యలు పరిష్కారం అవుతాయి. సాధారణంగా ఈ వారం ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డిపార్ట్మెంటల్ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. పరిశోధన సంబంధిత పనిలో మీరు ప్రత్యేక ప్రయోజనాల్ని పొందుతారు. వారాంతంలో తక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ప్రారంభంలో కొద్దిగా ప్రతికూలంగా ఉంటుంది. మీరు ఆన్లైన్ షాపింగ్లో మోసాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. తప్పు కంపెనీ కారణంగా మీరు నష్టపోవాల్సి రావచ్చు. దుమ్ము మరియు సూర్యకాంతి కారణంగా మీరు అలర్జీకి గురవుతారు. మీరు ఇంటి నుండి బయటికి వెళ్తున్నట్లయితే పూర్తి సన్నాహాలు చేసిన తర్వాత మాత్రమే వెళ్ళండి. అతి విశ్వాసం మీ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాగి ఉన్న ప్రేమ సంబంధాన్ని వ్యక్తపరచవచ్చు. బుధ గురువారాలు అశుభంగా ఉంటాయి. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు బుధ గ్రహం కోసం యాగ హవనాన్ని బుధవారం నిర్వహించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.